హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఇంట్లో భవానీలకి చేసి కర్రీ చూపిస్తున్న. ఇది ఉల్లిపాయలు లేకుండా చేసుకుంటున్నా. పల్లీలు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఇక మసాలా చేసామండి. మసాలా వంకాయ కర్రీకండి. ఇంకా వంకాయలు గుత్తి వంకాయల కింద కోసుకునేలాగా అందులో నింపుకొని వంకాయలు పక్కకు పెట్టుకుని ఇలాగా వంకాయలన్నీ ఇలా నింపుకొని ఒక పక్కకు పెట్టాక నూనె పోసుకుని ఇలాగ నూనెలో వేసుకోవాలి. నూనె బాగా మగ్గాలండి. వేసి కొంచెంసేపు మూత పెడితే బాగా మగ్గుతాయి వంకాయలు. అలా మగ్గిన తర్వాత ఇలాగా నూనె ఇట్లా బయటకు వస్తుంది బాగా మగ్గిందంటే. అలా మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి మసాలాకు సరిపడి ఉడికేటట్టు. అలా మసాలా బాగా ఉడికితే కొన్ని బాగుంటుందండి. ఇలా మసాలా నీళ్ళు పోసుకుని ఇలా ఉడికిన తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఇలాగ వేసి చూడండి బాగుంటుంది. ఇలాగ నూనె ఇట్లా.